మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, గొర్రెల దొడ్డికి ద్వారం గుండా రాక వేరే విధంగా ఎక్కి వచ్చేవాడు దొంగ, దోపిడీగాడు. ద్వారం గుండా లోపలికి వచ్చేవాడు గొర్రెల కాపరి, ద్వారపాలకుడు. ఆయనకు తలుపు తెరుస్తాడు. గొర్రెలు ఆయన స్వరం వింటాయి. తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలుస్తాడు, బయటికి నడిపిస్తాడు. తన సొంత గొర్రెలను బయటికి తెచ్చినప్పుడు తాను వాటికి ముందు నడుస్తాడు. ఆ గొర్రెలకు ఆయన స్వరం తెలుసు కనుక అవి ఆయన వెంట వెళ్తాయి. పరాయి వారి స్వరం వాటికి తెలియదు కనుక పరాయి వారిని వెంట వెళ్ళనే వెళ్ళవు. అసలు అతని నుంచి అతని దగ్గర నుంచి పారిపోతాయి. ఈ ఉదాహరణ యేసు వారితో చెప్పాడు, కానీ తమతో ఆయన చెప్పినవేవో వారికి అర్థం కాలేదు. అందుచేత యేసు వారితో మళ్ళీ ఇలా అన్నాడు, మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, గొర్రెలకు నేనే ద్వారాన్ని. నాకు ముందుగా వచ్చిన వారంతా దోపిడీ దొంగల దోపిడీదారులు. గొర్రెల మాటలు గొర్రెలు వాటి మాట వినలేదు. నేను ద్వారాన్ని, నా ద్వారా ఎవరైనా లోపలికి వస్తే అతనికి రక్షణ లభిస్తుంది. అతడు లోపలికి వస్తూ బయటకు వెళ్తూ మేత కనుక్కుంటాడు. దొంగ వచ్చే కారణం దొంగతనం, హత్య, నాశనం చేయడానికే. మనుషులకు జీవం కలగాలని, అది సమృద్ధిగా కలగాలని నేను వచ్చాను. నేను మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కోసం తన ప్రాణం ధారపోస్తాడు. జీతగాడు కాపరి కాడు, గొర్రెలు అతనివి కావు. కనుక తోడేలు రావడం చూశాడంటే గొర్రెలను విడిచిపెట్టి పారిపోతాడు. తోడేలు వాటిని పట్టుకుంటుంది, చెదరగొట్టి వేస్తుంది. జీతగాడు జీతగాడే కనుక పారిపోతాడు. గొర్రెల క్షేమం అంటే అతనికేమీ పట్టదు. నేను మంచి కాపరిని. నాకు నా గొర్రెలు తెలుసు. నా సొంత గొర్రెలకు నేను తెలుసు. తండ్రికి నేను తెలుసు. అలాగే నాకు తండ్రి తెలుసు. నా గొర్రెల కోసం నా ప్రాణం ధారపోస్తాను. ఈ దొడ్డిలో లేని వేరే గొర్రెలు కూడా నాకు ఉన్నాయి. వాటిని కూడా నేను తీసుకురావాలి. అవి నా స్వరం వింటాయి. అప్పుడు ఒకే మంద ఉంటుంది, ఒకే కాపరి ఉంటాడు. నా ప్రాణం మళ్ళీ తీసుకునేలా దానిని ధారపోస్తాను. కనుక నేనంటే నా తండ్రికి ప్రేమ. నా నుంచి, నా ప్రాణం నుంచి ఎవరూ తీయరు. నా ప్రాణం ఎవరూ తీయరు. నా అంతట నేనే దానిని ధారపోస్తాను. దానిని ధారపోయడానికి, దానిని మళ్ళీ తీసుకోవటానికి నాకు అధికారం ఉంది. నా తండ్రి నాకు ఈ ఆజ్ఞ ఇచ్చాడు. ఈ మాటల కారణంగా యూదులలో మళ్లీ విభేదం పుట్టింది. వారిలో చాలా మంది ఇలా అన్నారు, అతడు దయ్యం పట్టినవాడు, పిచ్చివాడు. అతడు మాట్లాడితే మీరెందుకు వింటున్నారు? మరికొందరైతే అతడివి దయ్యం పట్టిన మాటలు కావు, దయ్యం గుడ్డివాళ్ల కళ్ళు తెరవగలదా ఏమిటి అన్నారు. అప్పుడు జెరూసలేంలో ప్రతిష్ఠ మహోత్సవం జరిగింది. అది చలికాలం. యేసు దేవాలయంలో ఉన్న సాలోమోను మంటపంలో నడుస్తున్నాడు. యూదులు ఆయన చుట్టూ పోగై ఆయనతో, ఎంతవరకు మమ్మల్ని ఇలా అనుమానంలో ఉంచుతాడు? నీవే అభిషిక్తుడు కనుక అయితే మాకు తేటగా చెప్పు అన్నారు. యేసు వారికి ఇలా జవాబిచ్చాడు, మీకు చెప్పాను, కానీ మీరు నమ్మడం లేదు. నా తండ్రి పేర నేను చేస్తూ ఉన్న క్రియలు నన్ను గురించి సాక్ష్యమిస్తూ ఉన్నాయి. అయితే మీరు నమ్మడం లేదు, ఎందుకంటే నేను మీతో చెప్పినట్టే మీరు నా గొర్రెలు కారు. నా గొర్రెలు నా స్వరం వింటారు. వారు నాకు తెలుసు, వారు నన్ను అనుసరిస్తారు. నేను వారికి శాశ్వత జీవం ఇస్తూ ఉన్నాను. వారు ఎన్నడూ నశించరు. వారిని నా చేతిలో నుంచి ఎవరూ ఎత్తుకుపోరు. వారిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు. నా తండ్రి చేతిలో నుంచి వారు ఎవరూ ఎత్తుకుపోలే వారిని ఎవరూ ఎత్తుకుపోలేరు.
నేను నా తండ్రి ఒకటే. యూదులు మళ్ళీ ఆయన మీద రువ్వడానికి రాళ్ళు చేత పట్టుకున్నారు. అయితే యేసు, నా తండ్రి నుంచి అనేక మంచి పనులు నేను మీకు చూపాను. ఆ పనుల్లో దేని కారణంగా మీరు నా మీద రాళ్ళు రువ్వుతున్నట్టు అని వారికి బదులు చెప్పాడు. మంచి పనికి కాదు గాని దేవదూషణకే మేము నీ మీద రాళ్ళు రువ్వుతాం. నీవు మనిషివే అయినా నిన్ను దేవుడు చూసుకు చేసుకుంటున్న చేసుకుంటున్నందుకే అని యూదులు ఆయనకు బదులు చెప్పారు. యేసు వారికి ఇలా జవాబిచ్చాడు. మీ ధర్మశాస్త్రంలో మీరు దేవుళ్ళని నేను కదా నేను కదా చెప్పాను మీరు దేవుళ్ళని నేనే కదా చెప్పాను అని వ్రాసి ఉంది కదా. లేఖనం అర్ధరహితం కానే కాదు. దేవుని వాక్కు ఎవరి దగ్గర వచ్చిందో ఆయన వారిని దేవుళ్ళు అన్నాడు. అంటే తండ్రి ప్రత్యేకించి లోకానికి పంపినవాడు నేను దేవుని కుమారుణ్ణి అని చెప్పినందుచేత నీవు దేవదూషణ చేస్తున్నావు అని మీరు అంటారా? నా తండ్రి క్రియలు నేను చేయకపోతే నన్ను నమ్మకండి. అవి నేను చేస్తూ ఉంటే నన్ను నమ్మకపోయినా తండ్రి నాలో ఉన్నాడని, నేను తండ్రిలో ఉన్నానని మీరు తెలుసుకుని నమ్మేలా క్రియలే నమ్మండి. మరోసారి వారు ఆయనను పట్టుకోవడానికి చూశారు. కానీ ఆయన వారి చేతికి చిక్కకుండా వెళ్ళాడు. అప్పుడు ఆయన యోర్దాను అవతలకి యోహాను మొట్టమొదట బాప్తిసం ఇచ్చిన స్థలానికి తిరిగి వెళ్ళి అక్కడ ఆగిపోయాడు. చాలామంది ఆయన దగ్గరకు వచ్చి, యోహాను అద్భుతమైన సూచన ఏదీ చేయలేదు, కానీ ఈయన విషయం అతడు చెప్పిందంతా నిజమే అని చెప్పుకున్నారు. అక్కడ చాలామంది ఆయన మీద నమ్మకం ఉంచారు.